ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది మన ఇళ్లల్లో ఆడవారు కానీ మగవారు కానీ, అంటే మనం నివసిస్తున్న ఇంట్లో ఎవరైనా వచ్చి మనల్ని ఎన్నో అడుగుతూ ఉంటారు. అలాగే మన జీవితంలో ఎంతోమందిని మనం ఏదో అడుగుతూ ఉంటాం అవసర నిమిత్తం. మనం ఒకరిని అడిగినా అడగకపోయినా ఒకరు మన ఇంటికి వచ్చి కొన్ని అడిగినప్పుడు వాళ్ళకి మనం చేతికి ఇవ్వకూడదు. మీరు ఇవ్వండి, నేను ఇవ్వద్దని ఏమీ చెప్పట్లేదు. ఎవరికి ఎంత అవసరం ఉంటే వచ్చి మనల్ని అడుగుతారో అది చాలా ముఖ్యమైన విషయం. మనం అవసరానికి ఏదైనా సాయం చేస్తే అది ఏదైనా కావచ్చు, గుర్తుండిపోతాం. కానీ తనకు మళ్ళీ ధర్మం అయితే ఏదీ చేయకూడదు. డబ్బు బంగారులు కాదు నేను చెప్పేది. కొన్ని కొన్ని ఇంట్లో నిత్య జీవితంలో మనం వాడుకునే కొన్ని వస్తువులు కొన్ని మనం చేతికి ఇవ్వకూడదు. ఎన్నో అవసరాలు ఉంటాయి, పక్కింటి వాళ్ళకు, ఎదురింటి వాళ్ళకు, అత్త మామకు, అమ్మా నాన్నకు, ఎవరికో ఎన్నో ఉంటాయి. ఫ్రెండ్స్ కావచ్చు, ఎదురింటి వాళ్ళు కావచ్చు. మిమ్మల్ని వాళ్ళు ఏదన్నా అడిగినప్పుడు మీరు కొన్ని కొన్ని ఇవ్వచ్చు. కానీ నేను చెప్పే ఈ 9 ఐటమ్స్ ఏది మీరు చేతికి ఇవ్వకూడదు. మీరు మీ చేతి నుంచి ఎదుటివారి చేతికి ఇస్తే వాళ్ళతో మీకు ఖచ్చితంగా కలహం అవుతుందని ఒకటి, రెండు మీకు అనారోగ్యకారకం వస్తుందని ఇంకోటి. కనుక ఇవి రెండు మీరు మనసులో పెట్టుకోండి. మీరు ఇవ్వద్దని నేను చెప్పను, ఇవ్వండి, కానీ చేతికి ఇవ్వద్దు, కింద పెట్టి తీసుకోమని చెప్పండి. అందులో మొదటిది ఫస్ట్ ఉప్పు ఎప్పుడూ మీరు చేతికి ఇవ్వద్దు. అలాగే రెండవది దూది, మన చేతిలో నుంచి ఇంకొకరి చేతికి ఎవరికి ఇవ్వద్దు. మూడవది నెయ్యి, ఎప్పుడూ చేతికి ఇవ్వద్దు. నాలుగవది ఎండు మిరపకాయలు కూడా మనం చేతికి ఇవ్వడం అంత మంచిది కాదు. అలాగే ఐదవది నెయ్యి కూడా ఎప్పుడూ చేతికి ఇవ్వద్దు. ఆరవది పెరుగు కూడా ఎప్పుడు చేతికి ఇవ్వద్దు. ఏడవది పచ్చళ్ళు, అది ఏదైనా మ్యాంగో, ఆవకాయ కావచ్చు, నిమ్మకాయ కావచ్చు, ఊరగాయలు ఏమైనా కావచ్చు, పచ్చళ్ళు కూడా మీరు చేతికి ఇవ్వద్దు. ఎనిమిదవది ఒత్తులు కూడా మీరు చేతికి ఇవ్వరాదు. 9 నల్ల నువ్వులు చేతికి ఇవ్వరాదు. గుడిలో పంతులు గారికి దానం ఇవ్వచ్చు. పంతులు గారు మంత్రం చదివి తీసుకుంటారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండద్దు, ఆయనకి ఎలాంటిది ఉండదు. కనుక మనం ఎవరికన్నా ఈ 9 వస్తువులు ఇచ్చేటప్పుడు మీరు దయచేసి చేతికి ఇవ్వరాదు, కింద పెట్టి తీసుకోమని చెప్పండి. మన నిత్య జీవితంలో మనం ఈ 9 వస్తువులు మన చేతి నుంచి ఎదుటి వాళ్ళ చేతిలో దయచేసి ఎప్పుడు పెట్టద్దు. ఇది దయచేసి మీరు మనసులో పెట్టుకొని నడుచుకుంటారని నా మనవి. కృష్ణ.